ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల పెండింగ్ డిఏలు వెంటనే చెల్లించాలంటూ, పీఆర్సీపై స్పష్టత లేదంటూ, పెండింగ్ డిఏలను వెంటనే ప్రకటించాలని, ఖాళీలు కూడా భర్తీ చేయాలని, బహుళ అంతస్తులకు అనుమతులు ఇవ్వాలంటూ, అక్కడ అనుకోని సంఘటనలు జరిగితే బాధ్యులు ఎవరు అంటూ, ఫైర్ సేఫ్టీకి కూడా సంబంధించి ఇబ్బందులు తలెత్తుతున్నాయని, రోడ్ల పరిస్థితి బాగాలేదని, ఇవన్నీ పటాన్చెరు రెవెన్యూ డివిజన్కు అనుమతి వచ్చిన అమలు కాలేదంటూ ఎమ్మెల్సీ అంజిరెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఉద్యోగులకు సంబంధించి చూసినట్లయితే డిఏలు ఏవైతే ఉన్నాయో, అంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇచ్చేటువంటి డిఏలు ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు జనవరికి సంబంధించి మరో DA కనుక ప్రకటించినట్లయితే ఆరు డిఏలు పెండింగ్లో ఉంటాయి. అలాగే ప్రతి చాలా ప్రధానమైనటువంటిది PRC. ఇది రెండు వేల ఇరవై మూడు జూలైలో ఇవ్వాల్సినటువంటి PRC రెండు వేల ఇరవై ఐదు కంప్లీట్ అయింది, రెండు వేల ఇరవై ఐదు కూడా కంప్లీట్ అయింది, రెండు వేల ఇరవై ఆరు ఎంటర్ అయినా, అంటే రెండున్నర సంవత్సరాలు కంప్లీట్గా సక్సెస్ఫుల్గా రెండున్నర సంవత్సరాలు ముగించుకున్నా కానీ ఇంతవరకు PRC ఎటువంటి న్యూస్ అయితే లేదు. కాబట్టి వెంటనే PRC నివేదిక బహిర్గతం చేసి వెంటనే PRC ఫిట్మెంట్ కూడా ప్రకటించాల్సిన అవసరం అయితే ఉంది.